టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సమంత గత కొంతకాలంగా బాలీవుడ్లో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్న సంగతి తెలిసిందే. ఆమె హీరోయిన్గా నటించిన సిటాడెల్ అనే వెబ్ సిరీస్ త్వరలో విడుదల కాబోతుంది. దీనికి సంబంధించిన టీజర్ విడుదల సోషల్ మీడియాలో అయ్యి ట్రెండింగ్గా మారింది. సిటాడెల్ హనీ బన్నీ అనే టైటిల్తో సిటాడెల్ అనే English web series spin off గా ఈ వెబ్ సిరీస్ తెరకెక్కనుంది. ఇందులో వరుణ్ ధావన్ హీరోగా నటించాడు. యాక్షన్ థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న ఈ వెబ్ సిరీస్ త్వరలో ప్రైమ్ వీడియోలో విడుదల కాబోతుంది. తాజాగా ముంబైలో నిర్వహించిన ఒక ఈవెంట్లో ఈ వెబ్ సిరీస్ టీజర్తో పాటు నవంబర్ ఏడున విడుదలవుతుంది అంటూ విడుదల తేదీని కూడా అధికారికంగా ప్రకటించారు. ఒకటిన్నర నిమిషాల విడిది నిడివి ఉన్న ఈ టీజర్లో వరుణ్ ధావన్, సమంత ఇద్దరు చేసిన స్టంట్స్ వైరల్గా మారాయి. అంతేకాకుండా ఇందులో చాలానే బోల్డ్ సన్నివేశాలు కూడా ఉన్నాయి అని టీజర్ చూస్తేనే తెలుస్తుంది. గతంలో ఊ అంటావా మామా ఉలిక్కి పడతావా మామా అంటూ ఐటమ్ సాంగ్లో నటించింది సమంత. ఆమె మీద భారీ రేంజ్లో ట్రోలింగ్ వచ్చింది ఆ పాటతో. అంతేకాకుండా ఇంతకు ముందు హిందీలో నటించిన family man two web సిరీస్లో కూడా ఈమె బోల్డ్ సీన్స్లో నటించింది. వాటి మీద కూడా ఫ్యాన్స్ తీవ్రంగా ట్రోల్ చేశారు. ఈ నేపథ్యంలో సమంత మళ్ళీ ఈ వెబ్ సిరీస్లో కూడా బోల్డ్ సన్నివేశాలలో నటిస్తే ఆమె కెరియర్ మీద ఎలాంటి ప్రభావం ఉంటుందోనని ఆమె అభిమానులు ఆందోళన చెందుతున్నారు. ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ని తెరకెక్కించిన rod and D Raj and DK ఈ వెబ్ సిరీస్కి కూడా దర్శకత్వం వహించాడు. మరి సమంత చేస్తున్న తీవ్రమైన ఎక్స్పోజింగ్ మీద మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లు తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మేం పోతుంది ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.